జంగారెడ్డిగూడెం పట్టణంలోని గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయంలో పలు విశిష్ట పూజలు నిర్వహించారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దాతల సహకారంతో భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రవికుమార్ ఆచార్యులు మాట్లాడుతూ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రేయఃపరే దృఢోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్తమేత శ్రీమద్వేంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ప్రదానైత్యర్థం అశ్రమానమానస్య మహేష్ నామధేయస్య ధర్మపత్న్యానామ్యా చిరంజీవనః దినేష్ నామధేయస్య సహ కుటుంబానాం అశ్రమానమానస్య జయకార్తికనామధేయస్య సహ కుటుంబానాం అవసరార్థం
గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి ప్రాతకాలంలోనే సుప్రభాత సేవతో పూజా కార్యక్రమాలు ప్రారంభించి అనంతరం స్వామివారి యొక్క ఆరాధనానంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దర్శనము, హారతి, అష్టోత్తర పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మన ఆలయంలో ప్రతి శనివారం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కూడా ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా వైభవంగా నిర్వహించడం జరిగింది. అంతేకాక వేసవి సెలవులు కావటంతో భక్తులు విశేష సంఖ్యలో తమ యొక్క బంధుమిత్రులతో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వారికి కావలసిన ఏర్పాట్లన్నింటినీ కూడా మా కార్యనిర్వాహకారి గారు భక్తులకు కావలసిన సౌకర్యాలని పర్యవేక్షించడం జరిగింది. ఆలయంలో ప్రతి మంగళవారం అష్టపద్మారాధన సేవ, అదేవిధంగా ప్రతి శుక్రవారము అభిషేక సేవ, ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి కళ్యాణ ఉత్సవం ఇలాంటి కార్యక్రమాలు ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న భక్తులు ఈ అభిషేక అష్టదవాత్మారాధన సేవ కళ్యాణోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభమైన బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జూన్ మూడవ తేదీతో జరిగిన శ్రీ పుష్పయాగ మహోత్సవంతో అత్యంత వైభవంగా పూర్తయినాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఇంత వైభవంగా జరగటానికి సహకరించిన వారందరికీ కూడా మా కార్యనిర్వహణాధికారి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయటం జరిగింది.